Hi అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను యూనిఫామ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. యూనిఫామ్ ఫస్ట్ నేను స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేసేసుకున్నాను. మీకు కాలర్ నెక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను డ్రెస్ కటింగ్ చేసి పెట్టుకున్నా కదా, సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకున్నా. సెంటర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసుకుంది కరెక్ట్గా ఉంచుకోవాలి. సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మళ్ళీ మనం సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకున్నాం కదా, అక్కడి నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టేసుకోవాలి. సెంటర్ నుంచి స్ట్రైట్గా ఇట్లా హాఫ్ ఇంచ్ ఉండేటట్టు స్ట్రైట్ లైన్ అయితే అక్కడ గీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉండాలి ఫోల్డింగ్ అనేది, సెంటర్ అనేది కూడా కరెక్ట్గా చూసుకొని గీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మనం వన్ ఇంచ్ చూసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ చూసుకొని ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ అయితే గీసుకోవాలి. మనకి సెంటర్కి వచ్చేసి అటుకు హాఫ్ ఇంచు ఇటుకు హాఫ్ ఇంచు ఉండేటట్టు లైన్ గీసుకోవాలన్నమాట. ఇట్లా లైన్ గీసేసుకొని ఈ సెవెన్ ఇంచెస్ ఆ మధ్యలో ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒకటి లైన్ గీసుకున్నాం కదా, ఇట్లా క్రాస్గా అయితే ఇటు సైడ్కి అటు మూలకి ఇటు మూలకి రెండు వైపులకి సెంటర్కి వచ్చేటట్టు ఇట్లా గీసుకోవాలన్నమాట. తర్వాత సెంటర్లో మనం ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి కదా, ఇవి గీతలు ఉన్నాయి కాబట్టి నాకు ఆ గీతలు అర్థమవుతున్నాయి, మీకు కనిపించడానికి నేను గీసి పెట్టి గీస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇట్లా సెంటర్లో అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ఆ మూలలకి కట్ గీసుకున్నాం కదా, అక్కడ కూడా ఇట్లా చిన్నగా కట్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనకి ఆ నెక్ అనేది తిరగడానికి ఇవి బాగా యూస్ అవుతాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి తిరగబాలా ఉండేది కదా, మంచి వైపుకి పెట్టుకోవాలన్నమాట, తిరగ వైపుకి కాకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి నేను త్రీ ఇంచెస్ తీసుకున్నాను వెడల్పు. త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకొని హాఫ్ ఇంచ్ అటు సైడు హాఫ్ ఇంచ్ ఇటు సైడు ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనం ఐరన్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే స్టిచ్చింగ్కి అయితే బాగా యూస్ అవుతుంది, మనకి పక్కకి పోకుండా కరెక్ట్గా కుట్టు దానిపైనే పడేటట్టు. మీకు స్టిచ్చింగ్ కూడా డబల్ స్టిచ్ అవసరం లేదు, మనం ఐరన్ చేసుకోవడం వల్ల సింగిల్ స్టిచ్చే సరిపోయిద్ది అనమాట. ఇక్కడ వీడియో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, బ్లర్ వచ్చింది ఎందుకో నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. ఇట్లా మనకి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా ఈ మనం డ్రెస్ కూడా లోపలికి హాఫ్ ఇంచ్ వెళ్ళాలన్నమాట. హాఫ్ ఇంచ్ వెళ్ళేటట్టు ఇట్లా పెట్టేసుకొని స్టిచ్చింగ్ వేసుకున్నామంటే కిందకి పైకి ఒకటే స్టిచ్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మీకు ఎంత పొడుగు తీసుకున్నానో చెప్పలేదు కదా, ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. ఫోల్డింగ్ చేసుకున్న మనం ఇప్పుడు క్లాత్ అయితే వేస్తున్నాం కదా, అది ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాను పొడుగు వచ్చేసి. వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్, పొడుగు వచ్చేసి ట్వంటీ ఇంచెస్. హాఫ్ ఇంచు అటు సైడు హాఫ్ ఇంచు ఇటు సైడు ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి సెంటర్లోకి ఉండేటట్టు ఒక వన్ ఇంచ్ వచ్చేటట్టు అయితే మనము మడుచుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకొని ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మనకి అక్కడ మనం కటింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మూలకి ఈ మూలకి అది కూడా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అక్కడైతే కొంచెం నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎందుకంటే కరెక్ట్గా ఆ ఫోల్డింగ్ మనం కట్ చేసింది అనేది లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ కొంచెం అడ్జస్ట్ అయితే ఇబ్బంది ఏమి ఉండదు. కరెక్ట్గా మనం లోపలికి పెట్టేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టేసుకుంటున్నాం కదా, హాఫ్ ఇంచ్కి మనం లైన్ అయితే గీసుకున్నాం, లోపలికి కూడా ఫోల్డ్ చేసేసుకుంటున్నాం కాబట్టి అది కూడా కరెక్ట్గా లోపలికి వెళ్ళిద్ది. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అనమాట. ఈ స్టిచ్చింగ్ అయితే కొత్త వారికి ఈజీగా అర్థమయ్యేటట్టు అయితే చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకున్నాక, ఇలా కుట్టేసుకున్నాక ఇక్కడ మనకి కోణం రావడానికి మీకు స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇట్లా త్రికోణం లాగా వస్తుంది కదా డ్రెస్కి, అలాగైతే పెట్టేసుకున్నాను. దీన్ని ఒక సైడ్ పైకి మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలానో వీటికైతే బటన్స్ ఉన్నాయన్నమాట. అట్లానే బటన్స్ పట్టి అండ్ కాజా పట్టి ఉంటాయి కదా, వాటిని ఒకటి పైకి ఒకటి లోపలికి ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఆ నెక్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. పిన్ పెట్టేసుకొని కదలకుండా ఉండటానికి నెక్ కరెక్ట్గా పెట్టేసుకొని కదలకుండా ఉండటానికి ఇక్కడ కోణం అనేది ఈజీగా వచ్చింది. మనం చేత్తో ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే ఈజీగా వచ్చేసిద్ది. స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చాలా ఈజీ. మీకు డ్రెస్కి కటింగ్ కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను డ్రెస్ కటింగ్ కంపల్సరీ పెడతాను. మనకి ఇప్పుడు యూనిఫామ్స్ సీజన్ కదా, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ సేమ్ క సేమ్ ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసేది ఇంకొక యూనిఫామ్ కూడా ఉంది, అది ఆల్రెడీ ఇంకోటి కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను. అది ఒకటి పెట్టాం కదా అని నేను అది కటింగ్ పెడదామని కూడా కటింగ్ పెట్టలే. మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఇంకో వేరే రెండు ఉన్నాయన్నమాట కటింగ్, అవైతే చూపిస్తాను మీకు. కాలర్కి ఒక రకంగా, కాలర్ లేకుండా ఒక రకంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి వన్ ఇంచ్ కానీ లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ అలా చూసుకొని వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఇలా మనం గుర్తు పెట్టేసుకొని పైనుంచి డబల్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. డబల్ స్టిచ్ చేసుకుంటే చూడడానికి లుక్ బాగుండిద్ది, మీకు ఆ కుట్టు అనేది కూడా ఓడకుండా ఫిట్గా ఉండిద్ది అనమాట. చాలా బాగుండిద్ది అట్లా స్టిచ్చింగ్ చేసుకోవటం వల్ల. పైన పిన్ పెట్టేసుకున్నాం కదా, అది తీసేసి మీకు చూపిస్తాను. ఇగో చూడండి, కోణం కూడా ఎంత కింద మనకి ఆ షేప్ అనేది కూడా చక్కగా వచ్చిద్ది. ఇదిగోండి, ఆ ఉక్స్ పట్టి, సారీ బటన్స్ కదా, బటన్స్ పట్టి అండ్ కాజా పట్టి. ఈ నెక్ కాడ కూడా ఏదన్నా చిన్న క్రాస్ ఉంటే చూసుకొని కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత మనకి కాలర్ బ్యాక్ సైడ్ ఉండిద్ది కదా కాలర్ స్టిచ్చింగ్ చేసేది, దాన్ని ఇలా పెట్టుకొని మీకు కనిపిస్తుంది కదా లోపల కూడా మనకి ఆ ఖర్చులు అవన్నీ ఏం కనిపించకుండా నీట్గా ఉండిద్ది అనమాట అలా స్టిచ్ చేయడం వల్ల. తర్వాత మనకి ఆ షోల్డరు ఈ షోల్డర్ రెండు జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు కూడా మనం కరెక్ట్గానే కట్ చేసుకుంటాము, కానీ ఏదన్నా చిన్న కొంచెం ఎక్కువ తక్కువ అట్లా అనిపించకుండా ఉండడానికి ఇట్లా చంక వైపు నుంచి మనం నెక్ వైపుకి స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి కాలర్ వైపు ఏదన్నా కొంచెం క్రాస్లు ఉన్నా అటువైపు వెళ్ళిపోయిద్ది. కానీ ఏమి ఉండవు, ఏదన్నా పొరపాటున క్లాత్ జరగటం అట్లాంటివి జరిగినప్పుడు అట్లా ఉండిద్ది అనమాట. కరెక్ట్గానే ఉంటాయి. ఇగో చూడండి. తర్వాత ఇక్కడ సెంటర్లో ఒక గుర్తు అయితే పెట్టుకోవాలి మనం ఇక్కడ కాలర్ కోసం అనేసి. ఇలా సెంటర్లో ఒక చిన్న డాట్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు టేప్ తీసుకొని మనకి ఇది మొత్తం రౌండ్ మొత్తం కాలరు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలన్నమాట. ఇట్లా కొలుచుకుంటే ఇలా కొలుసుకొని ఇప్పుడు మనం కాలర్ అయితే కట్ చేసుకోవాలి. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూస్తాను. ఇక్కడ నుంచి మనకి three inches and three and half ఇంచెస్కి మార్క్ పెట్టేసుకొని తర్వాత సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్క్ పెట్టేసుకోవాలి. తర్వాత సెవెన్ ఇంచ్ కాడ నుంచి పైకి అనమాట, పైకి త్రీ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టేసుకొని ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ ఉందా లేదా అని చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలన్నమాట కాలర్ కోసం. తర్వాత వచ్చేసి మనకి ఈ స్కేల్ ఉండిద్ది కదా, స్కేలు లేదంటే డ్రెస్ నెక్ ఉన్న నెక్ కట్ చేసుకుంటాం కదా, వేస్ట్ పీస్ ఉండిద్ది, అది పెట్టైనా గీసుకోవచ్చు. నేనైతే ఈ స్కేల్ పెట్టి రౌండ్ గీసుకుంటున్నా. లేదు మేము చేత్తో రౌండ్ గీసుకోగలమంటే చేత్తోనే గీసుకోవచ్చు. వన్ ఇంచ్ ఇక్కడ మన కింద నుంచి ఆ లైన్ మీదకి వన్ ఇంచ్ ఉండేటట్టు ఖచ్చితంగా కాలర్ అనేది వన్ ఇంచ్ ఉండేటట్టు నేను ఇడైతే కట్ గుర్తులు పెట్టేసుకుంటున్నాను. మీకు ఆ క్యాన్వాస్ పేపరు ఎంత తీసుకోవాలి ఏంటనుకుంటే ఒక ఎయిట్ ఇంచెస్ పొడుగాను ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నా సరిపోద్ది. ఎందుకంటే మనం పెట్టుకున్న దాని మీద one inch one inch extra. ఇక్కడ నేను పంతొమ్మిది అంగుళాలు ఉంది కాబట్టి టెన్ ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆ ఖర్చు లోపలికి వెళ్ళి కొంచెం వెళ్ళిపోయినా కూడా కరెక్ట్గా వచ్చిద్ది అని చెప్పేసి పైన ఇట్లా మొత్తం కలిపి లైన్ గీసేసుకోవాలి. షేప్ ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మనం గుర్తు పెట్టేసుకొని షేప్ ఇచ్చుకోవచ్చు. మీకు కొత్త వారైతే చెప్తున్నాను. ఇంకా కటింగ్ చేసేసుకోవటమే. ఇలాగా కటింగ్ చేసేటప్పుడు కూడా రెండు పొరలు జరగకుండా కటింగ్ చేసుకోవాలి. మీకు జరిగిద్ది అనే డౌట్ ఉంటే మాత్రం ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇక చూడండి, కటింగ్ చేసేసుకున్నాక చూస్తాను మొత్తం సమానంగానే వచ్చిద్ది. ఇట్లా వచ్చిద్ది అనమాట నెక్ అనేది, కాలర్ అనేది. ఇప్పుడు దీనికి మనం మనకి మిగిలిపోయిన క్లాత్ ఉండిద్ది కదా, దాన్ని పెట్టి ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి కటింగ్ చేసుకున్నాక మనం సరిపోతుందా లేదా అని చెప్పేసి. చూడండి ఎంత కరెక్ట్గా సరిపోతుందో, ఏమీ ఎక్స్ట్రా కూడా లేకుండా కరెక్ట్గా ఉందన్నమాట. ఇట్లా క్లాత్ తీసుకొని దీని మీద ఇలా పెట్టేసుకొని మన దగ్గర ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసేసుకోవచ్చు. లేదు ఐరన్ బాక్స్ లేదు అనుకుంటే మనం పిన్నులు పెట్టైనా స్టిచ్చింగ్ ఒక స్టిచ్చింగ్ లూజ్ కుట్టు పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకున్నాం అంటే అట్లా ఉండిద్ది అనమాట. ఎప్పుడైనా క్యాన్వాస్ పేపరు మనకి నెక్కులకు కూడా వేసుకుంటూ ఉంటాం కదా, కొన్ని నెక్కులకి అయితే కంపల్సరీ వేయాల్సిందే. ఇప్పుడు ఐరన్ బాక్స్ లేకపోతే మనకి లూజ్ కుట్టు పెట్టేసి పిన్నులు పెట్టేసుకోండి, కదలకుండా ఉండిద్ది అనమాట. ఇంకా క్లాత్ తీసేసుకుంటున్నాను. తీసుకొని ఇప్పుడు ఇలా పెట్టేసుకొని పిన్నులు పెట్టేసుకుందాము. పిన్నులు పెట్టేసుకొని దీనిపైన లూజ్ కుట్టు అనమాట, లూజ్గా కుట్టు దూరం కుట్టు పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే మొత్తం రౌండ్ చుట్టూ వేసుకోవాలి. ఒక ఇలా పెట్టేసుకొని ఇంకా మనం స్టిచ్చింగ్ అయితే వేసుకుందాము. ఖచ్చితంగా క్యాన్వాస్ పేపర్ పైనే పడాలన్నమాట. అంటే బయటికి పడకుండా లోపలికి పడకుండా పక్క పక్కనే దాని పైనే అంచున పడేటట్టు చూసుకోవాలి స్టిచ్చింగ్ అనేది. గాలికి క్లాత్లన్నీ ఎగిరిపోతున్నాయి అన్నమాట. ఇలా అయితే స్టిచ్చింగ్ చేసేసుకో స్టిచ్చింగ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా అంతా కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసారు కదా, ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు పైనే కట్ చేసుకోవాలి. మళ్ళీ మనం దాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా. ఒక సైడ్ ఏమో మనకి ఖర్చు కోసం కావాలి, ఒక సైడ్ ఏమో ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడానికి కావాలన్నమాట. ఈ పిన్నులు పెట్టుకోవడానికి కూడా ఇప్పుడు మనం కత్తిరికి వాటికి అక్కడ నేను క్లాత్ పెట్టా కదా, ఆ క్లాత్ జరిగిపోకుండా ఉండిద్ది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పిన్నులు పెట్టుకోవడానికి కూడా మనకి అది నాకైతే చాలా కంఫర్ట్ అనిపించింది. పైనుంచి మనం ఇట్లా కొంచెం కొంచెంగా స్టిచ్చింగ్ చేసుకుంటే, ఎందుకంటే మనం క్రాస్గా ఉండిద్ది కదా కాలరు, దానికోసం అని చెప్పేసి ఆపుకుంటూ మిషను ఆపుకుంటూ పాదం అనేది ఎత్తుకుంటూ కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. లేదంటే మనకి ఆ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా రాదు. ఒక హాఫ్ ఇంచ్ దాకా అయితే ఉంచుకోండి. హాఫ్ ఇంచ్ ఉంచుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ అనేది బాగుండిద్ది. పావు ఇంచ్ అంటే మరీ పీసులు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట కొన్ని క్లాత్లు అయితే. ఇలా రెడీ చేసుకున్నాక మళ్ళీ దీనికి మనం ఇంకో క్లాత్ మీద ఇలా పెట్టి పైనుంచి ఇంకో స్టిచ్చింగ్ అయితే వేయాలన్నమాట. ఇప్పుడు కూడా కదలకుండా పిన్నులు అయితే పెట్టేసుకోండి. ఇలా పిన్నులు పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకు ఆ కాలర్ అనేది కదలకుండా నీట్గా అట్లా పెట్టుండిద్ది. స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా అయితే ఉండిద్ది అనమాట. ఇప్పుడు కూడా ఆ క్యాన్వాస్ పేపర్ ఉంది కదా, దానిపైనే స్టిచ్చింగ్ పడేలాగా చూసుకోవాలన్నమాట. ఇందాక ఎలా స్టిచ్చింగ్ చేసాము కానీ ఇప్పుడైతే ఒక సైడే స్టిచ్చింగ్ చేయాలి, రెండో సైడ్ అవసరం లేదు. స్టిచ్చింగ్ చేశాక కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం లైట్గా కుట్టు పక్కకి వెళ్ళింది, అందుకని నేను మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. మనకి క్యాన్వాస్ పేపర్ మీద పడితే పైనే వెనక్కి తిప్పుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది అనమాట. ఇలాగ ఫోల్డ్ చేసుకోవడానికి కరెక్ట్గా మనకి క్లాత్ అనేది వస్తే మీకు అంతా ఫోల్డింగ్ నీట్గా రాదనమాట. ఈ మూలలు కూడా కలిసిపోయింది. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఫస్ట్ ఆల్రెడీ పావించి ఉంచుకున్నాం కదా, ఆ పావించి వండు ఉంచుకుంటూనే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది కూడా మన దగ్గర ఐరన్ ఉంటే, ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చిద్ది అనమాట. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఈజీగా ఉండిద్ది. ఇట్లా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి ఇది ముక్క తిప్పుకునేది అంటే మనం అట్లా ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఆ తిప్పుకునే అనేది నీట్గా వచ్చిద్ది అనమాట. ఆ మూలలు కూడా అట్లా కటింగ్ దగ్గర కుట్టు దగ్గర కట్ చేసుకున్నామంటే మూల కూడా ఈజీగా తిరిగిద్ది. ఇలా తిప్పేసుకున్నాక ఆ ఎక్స్ట్రా ఉన్నది కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట, ఒక పావు ఇంచు ఉండేటట్టు. ఇలా పెట్టేసుకొని మనం ఐరన్ చేసుకున్నామంటే మనకు కటింగ్ అనేది ఈజీగా వచ్చిద్ది అనమాట. సారీ, స్టిచ్చింగ్ అనేది కొంచెం ఈజీగా అనిపించిద్ది. మీకు ఒకవేళ మూలలు కరెక్ట్గా రాలేదంటే ఇట్లా కట్టర్ పెట్టి పైకి పొడిచామంటే కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. ఇక్కడ ఇప్పుడు ఇందాక కటింగ్ చేసుకున్నట్టే మనము హాఫ్ ఇంచ్ ఉండేటట్టు కట్ చేసేసుకుంటున్నాం. ఇలా కట్ చేసుకున్నాక మనము ఇలా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట ఈ పావు ఇంచ్ అనేది. ఇప్పుడు డ్రెస్కి జాయింట్ చేసేసుకోవటమే. మనం మధ్యకి సెంటర్కి ఇందాక మనం కాల్ డ్రెస్కి డాట్ పెట్టుకున్నాం కదా సెంటర్లో, అట్లానే దీనికి కూడా ఇక్కడ చిన్న ఘాట్ అయితే ఒకటి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల రెండు ఒకసాటికి రావాలి కదా. మనం స్టిచ్చింగ్ కూడా లోపల అంటే తిరగవైపు పెట్టి కాలరు ఫస్ట్ స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఇదిగో చూడండి, ఇది పైన అనమాట, ఇది లోపల. కొన్ని డ్రెస్సులు లోపల బయట అనేది అర్థం కాదు, కొన్ని అయితే బాగా అర్థమవుతాయి. ఇది చూడండి, లోపలైనా బయటైనా ఒకే కలర్లో ఉంది. మనకి అంచున వచ్చిన అక్షరాలు బట్టి నేను పైన కింద లోపల అనేది చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఇక కాలర్ అయితే ఇలా పెట్టేసుకున్నాక మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి ఇలాగా. ఇట్లా ఒక మన సెంటర్ నుంచి మనం గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక సైడ్ కుట్టేసుకున్నాం. మళ్ళీ సేమ్ సెంటర్ నుంచే ఇట్లా ఇటు సైడ్ నుంచి ఇంకో స్టిచ్ ఇటు సైడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఒక సైడు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మనం ఈ చివరి నుంచి ఆ చివరకి కుట్టుకోవచ్చు. కానీ ఒక్కోసారి క్రాస్లు అవన్నీ కూడా రాకుండా నీట్గా మీకు సరిపోతుందా సరిపోదా అని ఒక డౌట్ అట్లాంటివి చాలా ఉంటాయి అన్నమాట. కొత్త వారికి అయితే మధ్యలో నుంచి మనం స్టిచ్చింగ్ చేసామంటే కరెక్ట్గా వచ్చింది, ఒక్క సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రాకుండా ఇలా గుర్తుపెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు జాయింట్ చేసాం కదా, పైనుంచి ఇంకో స్టిచ్చింగ్ ఇంకో స్టిచ్ అయితే ఇప్పుడు ఒక సైడు జాయింట్ చేసాం, ఇప్పుడు ఇంకో సైడ్ అయితే జాయింట్ చేయాలి.
మనం ఫస్ట్ వేసుకున్న కుట్టుకి బయటికి పెట్టుకోవాలన్నమాట కాలర్ అనేది ఖచ్చితంగా, లేదంటే ఆ కుట్టు పైన పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా మనకి వచ్చేసింది కదని బర్రన స్టిచ్చింగ్ అయితే చేయకూడదు. కొన్ని మూలలు తిరిగే వైపు, క్రాసులు వచ్చిన వైపు మనం మిషన్ ఆపుకుంటూ పాదం ఎప్పు పాదం పైకి ఎత్తుకుంటూ కొంచెం క్లాత్ అదే క్లాత్ అనేది మనకు అనుగుణంగా జరుపుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయింది కాలర్ అనేది. ఇప్పుడు మనం పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకుందాం. ఇలా పైనుంచి కాలర్ మొత్తం అనమాట, పైన కింద రెండు వైపులు అయితే నేను స్టిచ్చింగ్ వేస్తున్నాను. డబల్ స్టిచ్ అనేది మనకి లుక్ చాలా బాగుండిద్ది అనమాట. చాలామంది సింగిల్ స్టిచ్ చేస్తారు. అవసరం ఈ కుట్టు అనేది మనకు అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. డబల్ స్టిచ్ అనేది కాలర్ అయితే స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కానీ నేను హ్యాండ్స్ కట్స్ అవన్నీ కూడా పెట్టట్లేదు. కట్స్ కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, ఈజీగా నేను ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తాను. కటింగ్స్, స్టిచ్చింగ్స్ ఆ వీడియోస్ అన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను అనమాట. Bye, thanks for watching. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి.